ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, చంద్రబాబు కాన్వాయ్పై దాడితీవ్ర టెన్షన్లో పార్టీ నేతలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ కాకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. కాన్వాయ్ అడ్డగింత కంగుతిన్న చంద్రబాబు. విజయవాడలో చంద్రబాబుకు నిరసన సెగ తగిలిందని చెప్తున్నారు. వెస్ట్ టికెట్ జలీల్ ఖాన్ కేటాయించాలని మైనార్టీలు నిరసనకు దిగారు. ఏ కన్వెన్షన్ హాల్లో టీడీపీ వర్క్షాప్కు చంద్రబాబు హాజరవగా ఆయన కాన్వాయ్ను జలీల్ ఖాన్ వర్గం అడ్డుకుంది. పొత్తులో వెస్ట్ సీటు బీజేపీ కేటాయిస్తారని ప్రచారం జరిగింది. దాంతో జలీల్ ఖాన్ మద్దతుదారుల నిరసనతో చంద్రబాబు కంగుతిన్నారు. కాగా తనకు టికెట్ ఇవ్వకపోతే ఉరేసుకుంటానంటూ జలీల్ ఖాన్ గతంలో హెచ్చరించిన సంగతి తెలిసిందే. కాగా ఉమ్మడి కృష్ణా జిల్లాలో టీ టీడీపీ టికెట్ల చిచ్చు రగులుతూనే ఉందని చెప్తున్నారు. టీడీపీ శుక్రవారం ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థుల మూడో జాబితాను ప్రకటించింది. టీడీపీ సీనియర్ నేత దేవినేని ఉమాకు షాక్ తగిలింది. విజయవాడ పార్లమెంట్ అభ్యర్థిగా కేశినేని శివనాథ్ చిన్నిని ప్రకటించడంతో పార్టీలో సీనియర్లు రగిలిపోతున్నారంటున్నారు. ఇక పార్టీ కోసం కష్టపడి పనిచేసిన వారికి కాకుండా డబ్బు సంచులతో వచ్చిన వారికి టికెట్లు ఖరారు చేశారని అసంతృప్తి జ్వాలలు అయితే ఎగిసిపడుతున్నాయంటున్నారు. ఇక టీడీపీ మూడో జాబితా అభ్యర్థులతో ఉమ్మడి కృష్ణా జిల్లా పరిధిలోని మైలవరం, పెనమలూరు టికెట్లపై సందిగ్ధత తొలగింది. మైలవరం టీడీపీ అభ్యర్థిగా వసంత కృష్ణ ప్రసాద్, పెనమలూరు అభ్యర్థిగా బోడే ప్రసాద్ను ఖరారు చేసింది. ఉమ్మడి కృష్ణా జిల్లాలో పన్నెండు నియోజకవర్గాలకు టీడీపీ అభ్యర్థులను ప్రకటించడంతో దేవినేని ఉమా ఆశలు ఆవిరయ్యాయని చెప్తున్నారు. మైలవరం నియోజక టీడీపీ ఇన్ఛార్జిగా కొనసాగుతున్న ఆయన కాదని ఇటీవల పార్టీలో చేరిన వసంత కృష్ణ ప్రసాద్కు టికెట్ కేటాయించడంతో దేవినేని ఉమా వర్గం తీవ్ర అసంతృప్తి రగిలిపోతోందని అయితే అంటూ ఉన్నారు.